హాయ్ ఫ్రెండ్స్, హలో ఎలా చూడండి మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డులు ఇవాళ ఆదివారం అయ్యేసరికి సాయంత్రం ప్రశాంతంగా ఉంది మార్కెట్. ఏదైనా కానీ దిగుమతులు ఎలా వస్తున్నాయి, ఎగుమతులు కూడా అలాగే జరుగుతూ ఉన్నాయి. పక్క నుండి అయితే ఇవాళ డేట్ వచ్చేసరికి అయితే నెలకి ఆఖరి రోజు, ఆగస్ట్ నెల ఆఖరి రోజు 31వ తారీఖు ఆదివారం సాయంత్రం అండి. మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డులో అనేది మాత్రం దిగుమతులు వస్తున్నాయి ఒక పక్క, ఎగుమతులు కూడా ఒక నార్మల్గా కొన్ని కొన్ని రకాలు జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా మీకు డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ ఇస్తున్నాం వీలైనంత దీనిగా. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయొచ్చు. మిర్చి గురించి ఏ ఒక్క డీటెయిల్స్ కావాలన్నా ఫుల్ వీడియోలో డైలీ అప్లోడ్ చేస్తామండి. మిర్చి ఆడ గురించి చూస్తున్నారు కదా, దిగుమతులు అయితే దిగుతున్నాయండి పక్కనైతే మాత్రం దిగుమతులు దిగుతున్నాయి. ఏదైనా కానీ ఫుల్ వివరాల కోసం పూర్తి వీడియోలో చూసి తెలుసుకొని మన ఛానల్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఆసియా ఖండంలో అతి పెద్ద మార్కెట్ యార్డ్ అండి. చాలామంది అయితే అక్కడ ఒకలాగా ఇక్కడ ఒకలాగా ఎందుకు జరుగుతుంది లేదండి, ఇక్కడైతే ఎప్పుడూ ఒకేలా జరిగింది మార్కెట్. మిర్చి నమ్మలేము, ఏ రోజు ఎట్లా ఉండిద్దో, ఏ రోజు మార్కెట్ ఆ రోజేనండి. మనది ఏ రోజు ఆ రోజు ఎక్కువ అప్లోడ్ ఇవ్వగలం కానీ నిన్నటిది మొన్నటిది రేపుటిది చెప్పమంటే చెప్పలేము ఏదైనా కానీ. కాబట్టి చూసి తెలుసుకొని లైక్ చేయండి. చూడండి, పెద్ద పెద్ద బల్లే వస్తున్నాయి, దిగుమతి బల్లే అయితే మాత్రం బాగానే వస్తున్నాయి ఏదైనా కానీ. ఓకే, thank you friends. వీలైతే లైక్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.